Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం నాగార్జునసాగర్ కొండకు వెళ్ళడం అయితే జరిగింది ఫ్రెండ్స్. బోటింగ్ ఎక్కాం. మరి నాగార్జునసాగర్ కొండ ఎలా ఉంది ఏంటి, అక్కడ ఒక చాలా పురాతనమైన ప్రాచీనమైన మ్యూజియం ఒకటి ఉంది. అది ఇప్పటిది కాదు ఫ్రెండ్స్, రెండో శతాబ్దం నాటిదంట. ఇదంతా చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు బోట్ ల్యాండింగ్ అయితే అయ్యాం. ఇప్పుడు మ్యూజియంలోకి వచ్చాం చూడండి. బౌద్ధుని అతిపెద్ద స్తూపాలు మరియు అలాగే ఇక్కడ ఆది మానవులు ఎలా నివసించారు, వాళ్ళు జీవన విధానం, ఆ చిత్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ల్యాంతర్ దీపం ప్రాచీన కాలంలో. ఇది రూట్ మ్యాప్ ఎలా ఉంది ఏంటి అనేది మ్యూజియం లోపల. ఇది అశ్వయాగం చేసిన చోటు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వెనకట రాజులు యాగాలు అనేటివి ఇక్కడనే చేసేవారు. తర్వాత ఇందులో వాటర్ కూడా నింపేవారంట. చాలా పవిత్రమైన యాగం చేసేవారు ఇక్కడనే రాజులు వారు అంతా అశ్వయాగం. మనం సినిమాలలో చూస్తాం కదా ఫ్రెండ్స్, అశ్వయాగ అశ్వయాగం అని. అలాగే చాలా ప్రాచీన కాలమైన యాగాలు, ఆ యాగాలు అన్నీ చేసే ఒక ప్రదేశం ఇదే. చూస్తున్నారు కదా, ఇక్కడనే నేను చెప్పాను కదా వాటర్. ఈ యాగం అయిపోయిన తర్వాత ఈ ప్రదేశాన్ని మొత్తం ఒక వాటర్ పైప్ లైన్ సిస్టంతో మొత్తం ఇది ప్రాంతం మొత్తం నిండుతుందంట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఇంకొంచెం ముందుకెళ్ళి ఏంటి ఎలా ఉంది లొకేషన్ అయితే చాలా వండర్ఫుల్, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఆహ్లాదకరంగా మరియు చాలా సంతోషంగా అనిపించింది. అప్పటికి ఇప్పటికీ చాలా మారింది ఫ్రెండ్స్. ఒకప్పుడు నాగార్జునసాగర్ డ్యామ్ కాడికి వస్తే అక్కడ ఆగేవారు. ఇప్పుడు మనం డైరెక్ట్ బోట్ సిస్టంలో ఇప్పుడు మనం పైకి వచ్చి మళ్ళీ three hours journey friends. Boat ఎక్కాలి అనుకుంటే మీరు ఎక్కచ్చు, త్రీ అవర్స్ జర్నీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆహ్లాదమైన సమయంలో నాకైతే టైటానిక్ మూవీ గుర్తు రావడం అయితే జరిగింది. చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. మాటల్లో చెప్పలేను, చాలా ప్రశాంతమైన వాతావరణం. మనం ఎంత ఈ తిరిగినా కానీ బోటింగ్లో తిరగడానికి గల కారణం ఏంటంటే అప్పుడు మనకు మైండ్ వచ్చేసి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ వాటర్ కింద నుంచి ఇలా బోట్ పైకి వస్తుంటే ఆహా ఎంత చాలా ఫన్నీగా ఉంది అంటే చిన్ననాటి జ్ఞాపకాలు అయితే నాకు గుర్తు రావడం అయితే జరిగింది. చాలా ఫన్నీగా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా బోట్ ఎక్కండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనసుకి ఎన్ని కష్టాలున్నా బాధలున్నా అది ఎక్కాక చాలా ప్రశాంతంగా ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా మనకు బాడీలో మొత్తం వైబ్రేట్ అవుతుంది. చ ఆ ఒక్క టెన్ మినిట్స్ అయినా ఏ బాధలు కానివ్వండి ఏవి లేకుండా చాలా ప్రశాంతంగానైతే అనిపిస్తుంది. అందుకని అందుకనేమో ఇక్కడికి వచ్చాక చాలా ప్రశాంతంగా మరియు చాలా పీస్ఫుల్గానైతే నాకు అనిపించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో చేపలు పట్టాలి అనుకున్నాం కానీ చేపలు పట్టడానికి ఏం తెలియదు, అందుకోసమని ఇలా బోటింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేయండి. మీరు కూడా మ్యాక్సిమం ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఇలా బోటింగ్లో వెళ్ళడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా ప్రశాంతంగా మరియు మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్, చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా అంటే వన్ నేచర్ కానివ్వండి మరియు ప్రకృతి అందాలు చూడండి. వాటర్తో అందాలే కాదు ప్రళయాలు కూడా వస్తాయి అప్పుడప్పుడు. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా క్లైమేట్ మనకు అనుకూలంగా ఉన్నప్పుడే మనం ప్రయాణాలు చేయాలి ఫ్రెండ్స్. అవి ఎప్పుడు ఎలా అనుకూలంగా ఉంటాయని మనకు కూడా తెలియదు కాబట్టి ఇప్పుడు మనం దగ్గరికైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది మాత్రం పడవ లోపల ఫ్రెండ్స్. లోపల ఎలా ఉంది ఏంటి, కూర్చోవడానికి ఒక హాల్ కూడా ఉంది. ఇతనే మా టూరిస్ట్ గైడ్. చూస్తున్నారు కదా, టూరిస్ట్ గైడ్లు కూడా అవైలబుల్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు వెళ్తే గైడ్ని కూడా వెంట పెట్టుకొని వెళ్ళండి, ఎందుకంటే అక్కడ ఏంటి ఎలా అనేది చాలా వివరంగా చెప్తాడు. అందుకోసమని నేను మాత్రం సజెస్ట్ చేసేది ఏంటంటే ఇలా గైడ్ సహాయంతో వెళ్తే చాలా వరకు మనకైతే చెప్తాడు. చూస్తున్నారు కదా, చాలా ఆహ్లాదంగా మరియు చాలా ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్ నాకు మట్టుకు. మీకు ఎలా అనిపించింది ఈ ఫీలింగ్ ఏంటి అనేది మీరు కూడా షేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, మనం ఇంక దగ్గరకు వచ్చాం. చూస్తున్నారు కదా, మన పడవ అయితే ల్యాండ్ అయిపోయింది. మ్యూజియానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి దగ్గరికి వెళ్ళాలి. పడవ దిగిన తర్వాత మనం వెళ్తాం. చూడండి, ఒక రోప్ సాయంతో ఈ పడవను ఇలా దగ్గరికి లాగడం అయితే జరిగింది. ఆగిన తర్వాత మనం నిదానంగా వెళ్ళాలి, వన్ బై వన్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ల్యాండ్ అయ్యాం. One by one one by one. ఈ ఇనుప రాడ్లు మెట్లలాగా ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవే ఇనుప మెట్లు. ఈ ఇనుప మెట్ల సాయంతో నేనైతే పైకి వెళ్తున్నాను. చూడండి, పైననే చాలా ప్రాచీనమైన మ్యూజియం అయితే ఉంది, చాలా పురాతనమైన మ్యూజియం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే గౌతమ బుద్ధుడు నివసించిన చోటు. ఇక్కడ గౌతమ బుద్ధుని చాలా పెద్ద స్తూపాలు మరియు ఇలా బండలపై చెక్కినటువంటి స్టాచ్యూస్, వాటి వాటి వి వారి యొక్క భావాలను ఒక శిలల రూపంలో చెక్కి ఇక్కడ అమర్చడం అయితే జరిగింది. వెనుకట గౌతమ బుద్ధుడు తాను రాజ్యాన్ని వదిలిపెట్టి రాణిని వదిలిపెట్టి వెళ్తున్నా అనే సమయంలో ఆ ఆ రాజ్యంలోని వారంతా ఇలా బాధతో మరియు ఈ వారి యొక్క ఆవేదనని ఆ రాజుకు వెళ్ళొద్దు అని చెప్పడం, ఇది మాత్రం మనకు దొరికింది ఫ్రెండ్స్. గౌతమ బుద్ధుడు ధ్యానం చేసుకుంటే అతని వెనకాల ఉన్నటువంటి పాము. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆది మానవులు. నేను చెప్పాను కదా ఆది మానవులు ఎలా హంటింగ్ చేసేవారు. వాళ్ళ యొక్క హంటింగ్ చేసే విధానం ఫస్ట్ రాళ్లతో వాళ్ళు నిప్పు పుట్టించారు కదా ఫ్రెండ్స్. తర్వాత ఈటెలతో, ఇనుములతో చూస్తున్నారు కదా, ఇలా జంతువులను చంపడానికి వారి యొక్క బాణాలు కానివ్వండి, మరియు చూస్తున్నారు కదా ఇలా ఏదో ఒక వస్తువుకైతే ఇనుపదానిలా చెక్కి వాళ్ళు వేటాడి చంపి తినేవాళ్ళు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూడండి ఈటలు, నేను చెప్పాను కదా ఈటలు, అలాగే ఇలా పదునైన ఆయుధాలతో వారు వారిని రక్షించుకుంటూ అలాగే వారు ఆకలిని తీర్చుకుంటూ చూడండి బండతో కట్టినటువంటివి అవన్నీ. ఇది మాత్రం జనరల్ నాలెడ్జ్ పర్పస్ అయితే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. పిల్లల్ని కూడా మీరు తీసుకొచ్చి డైరెక్ట్ లైవ్లో చూపించవచ్చు ఆది మానవులు ఎలా నివసించారు, మరియు వాళ్ళు వాడిన విధానాలు, మరియు వాళ్ళు ఎలా తిన్నారు, వారు సమ సమకూర్చుకున్నటువంటి వస్తువులు కానివ్వండి, పాత్రలు కానివ్వండి, అవన్నీ చూపించడానికి ఈ మ్యూజియం చాలా ఒక ఎక్స్పీరియన్స్ని అయితే ఇస్తుంది. నేను చెప్పాను కదా వారి యొక్క ప్రాచీనమైన భావాలను కానివ్వండి, వాళ్ళ యొక్క అవి ఈ యొక్క లిపి ఇవి ఎన్ని ఉన్నాయంటే గౌతమ బుద్ధుని ఇక్కడ ఒక యాభై ఐదు శిలాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది ఒక చాలా పెద్ద రాయి. ఇది దేన్ని యూజ్ చేసుకున్నారో మనకైతే తెలియదు. ఇలాంటి చాలా శిలలు, శిల్పాలు మరియు లిపిలు చాలా ఉన్నాయి. ఈ స్టాచ్యూ చూస్తున్నారు కదా, గౌతమ బుద్ధుందే, చాలా అతి పెద్ద ప్రాచీనమైన స్టాచ్యూ. చూడండి భాగాలు ఇవే చిన్న చిన్న అమర్చి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇవి ఏంటి అనేది మనకు కూడా తెలియదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూడండి ఇక్కడ కూడా చాలా వరకు శిథిలావస్థలో వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అప్పట్లో కళా నైపుణ్యం అనేది మామూలుగా లేదు. వాళ్ళ ఆర్కిటెక్ట్ కానివ్వండి, ఇది పురావస్తు శాఖ వారు కూడా పెట్టారు. చూస్తున్నారు కదా, రెండో శతాబ్దం నాటిదంటే అప్పటిది. ఇప్పుడు మనం చూస్తున్నామంటే మనకు అసలు రెండు కళ్ళు కూడా సరిపోవు. చూడ అప్పటి ఆనవాళ్ళు, అప్పుడు ఇలా నివసించేవారా వాళ్ళు, అప్పుడు ఇలా ఉండేవారని మనం గుర్తు చేసుకోవడానికే ఇవన్నీ ఆనవాళ్ళు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఎందు ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇది మాత్రం దీపం పర్పస్లో యూజ్ చేశారు. చాలా పెద్ద ల్యాంతర్, దీనికి సంబంధించినటువంటి వస్తువులు కూడా ఉన్నాయి చూడండి నాలుగు వైపులో.
చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో లిపి మరియు శిల శిల్పాలు మరియు వారి యొక్క రా రాసినటువంటి లిపి కూడా ఉంది. ఆ రెండో శతాబ్దంలో వాళ్ళు యూజ్ చేసుకున్న కానివ్వండి, శిలలు కానివ్వండి, చాలా వరకు శిథిలావస్థలోకి అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్. కొంత కొంత ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, రాజు ఆ కాలంలో ప్రజలందరినీ విడిచి వెళ్తుంటే వాళ్ళు ఏడ్చుకుంటూ వద్దు వద్దు అంటే అలా వెళ్ళాడు. గౌతమ బుద్ధునికి అసలు ధ్యానం చేసుకోవాలి, మెడిటేషన్ అని ఎట్లా తెలిసింది అని అంటే, ఒక కుష్టివాడిని మరియు ఒక చనిపోయిన అతన్ని మరియు కొంతమంది ఏడ్చే వాళ్ళను చూసి, అప్పట్లో రాజులు మారువేషాలలో ప్రజలు ఎలా ఉన్నారు ఏంటి అని చూస్తారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే సేమ్ మమ్మీ ఆకారంలోనే ఉన్నాయి. ఆ వేషంలో వెళ్తుంటే రాజు తను చాలా, నా రాజ్యంలో ప్రజలు ఇలా దుఃఖిస్తున్నారా, వాళ్ళు ఎందుకు ఇలా విచారంగా ఉన్నారని ఒక ఒక చిన్న కదలిక అతనిలో ఒక సన్యాసిని బయటికి తీసుకురావడం అయితే జరిగింది. ఒకవేళ రాజు అయితే మనకు కొంచెమే తెలిసేదేమో, రాజు నుంచి వెళ్ళి తను ఒక గౌతమ బుద్ధునిగా పేరు ఎత్తి ఇంతమందికి ఆదర్శంగా ఉన్నాడంటే మామూలు మాటలు కాదు ఫ్రెండ్స్. అందుకే నేను చెప్పేది ఏంటి అంటే, ప్రతి మనిషిలో ఏదో ఒక సమయం వచ్చినప్పుడే తన లోపని యొక్క గొప్పతనం అనేది బయటికి వస్తుంది. ఒకప్పుడు రాజైనా కూడా చూడండి, తను సన్యాసం పొందాకనే గౌతమ బుద్ధుడు గౌతమ బుద్ధుడు అని ప్రపంచ దేశాలు మరియు నాలుగు మూలల తనని యొక్క పేరు గుర్తుంచుకునే విధంగా ఒక మహా ఋషిలాగా ఒక ధ్యానాన్ని, నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అప్పటి లిపి ఇదే. చూడండి, మనకిప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ అప్పట్లో ప్రాచీనమైన లిపి మట్టుకు ఇదే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత గొప్ప రాజు అయినా ఆ రాజ్యంలో ఉన్నంత వరకే ఆ పేరు ఉండేది. కానీ గౌతమ బుద్ధుడు ఇలా ఈ అవతారం ఎత్తినాకనే తనకి చాలా గొప్ప పేరైతే రావడం అయితే జరిగింది. అందుకోసమనే మనం అతన్ని ఇప్పటికీ గుర్తుంచుకోవడం అయితే జరిగింది. మన భారతదేశంలో కాకుండా పక్క దేశాలలో కూడా గౌతమ బుద్ధుడు అంటే తనకి ఒక గొప్ప అద్భుతమైన పేరైతే ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనిషి ఎప్పుడు ఎలా ఉంటాడనేది ఒక గౌతమ బుద్ధుడిని ఆదర్శంగా తీసుకుంటే అర్థమైంది ఏంటి అంటే, ఏదో ఒక మార్పు అనేది ఏదో సమయంలో వస్తుంది, అది ఎప్పుడు ఎలా వస్తుంది అనేది తెలియదు. అందుకోసమైనా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అప్పట్లో ఇలా చెక్కేవారు. ఈ వాళ్ళు వాడినటువంటి పాత్రలు చూడండి ఫ్రెండ్స్, గాజు పాత్రలు. అలాగే వారి యొక్క అవసరానికి సంబంధించినటువంటి సామాగ్రిలు మరియు ఇలా ప్రాచీనమైన లిపి అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ ఇలా పాత్రలు, మట్టి పాత్రలు వాళ్ళు నీళ్లు తాగడానికా మరియు లేదా ఏమైనా భుజించే ఆహారం వండుకోవడానికా అనేది మనకైతే తెలియదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మట్టి పాత్రలో ఈ అక్షరాలు అయితే నాకు గుర్తుపట్టడం అయితే జరిగింది. అప్పట్లో శిలలు చూడండి, చాలా అంటే చాలా వరకు బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నంది కూడా ఉంది. చూడండి, నేను ఇప్పుడు చెప్పాను కదా, మా గైడ్ గారు కూడా ఇదే చెప్తున్నారు. గౌతమ బుద్ధుడు ఒక రాజ్యాన్ని విలి విడిచిపెట్టి వెళ్ళడానికి గల కారణాలు చూడండి, అదే శిలల రూపంలో చెక్కి చాలా అద్భుతంగా చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ రెండో శతాబ్దం నాటి శ్మశాన వాటిక అని రాయడం అయితే జరిగింది. అప్పుడు మనుషులు చనిపోతే ఎలా పూడ్చేసేవారో చూడండి. చూస్తున్నారు కదా, ఒక ఇనుప కట్టె చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అప్పట్లో మనిషిని చనిపోతే ఇలాగే పూడ్చిపెట్టేవారు. అటు ఇటు బండలు నిర్మించి మధ్యలో చూడండి చాలా పెద్దగా మనిషి పట్టే అంత ఆకారమే ఉంచి అందులో అతన్ని ఒక తాడుతో కట్టి ఒక చెక్కతో లోపలికి దించి అందులో వేసేవారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అప్పట్లో చనిపోతే మాత్రం మనిషిని ఆ వ్యక్తిని అయితే చేతులతో ముట్టేవారు కాదు. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఆ ప్రదేశానికి రావడం అయితే జరిగింది. ఆ పూడ్చాక ఆ మనిషిని కనిపిస్తుంది కదా, ఈ నల్లటి రాయినే అతని పైన పెట్టి మరియు అక్కడికి ఎవ్వరు వెళ్ళేవారు కాదు. ఇక్కడ చూడండి, పిరమిడ్ ఆకారంలో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది కూడా ఒక ఆకారం. ఇది చాలా వరకు ఇటుకలతో మరియు ఒక డిఫరెంట్ అయిన బండలతో కట్టినటువంటి ఆకారం లాగా కనిపించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడికి మనం చెప్పులు వేసుకొని అయితే వెళ్ళొద్దు, చెప్పులు ఇప్పేసే రావాలని చెప్పారు మా గైడు. అందుకోసమే మేము చెప్పులు ఇప్పి మరీ వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఎక్కడనైనా చూడండి పిరమిడ్ టైప్లో పిరమిడ్ టైప్లో కనిపిస్తుంది కదా. వారి యొక్క సమాధులు అనేటివి ఇలా పిరమిడ్ టైప్లో చేసి అప్పట్లో అలా ఉపయోగించుకునేవారు శ్మశాన వాటిక. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ గౌతమ బుద్ధుని యొక్క స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడనే ఇది వచ్చేసి మార్బుల్తో చేయడ చేసినటువంటి ఒక సమాధి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇది కూడా పిరమిడ్ ఆకారంలో ఉంది. చాలా వరకు ఇక్కడ మొత్తం పిరమిడ్ ఆకారంలో కనిపిస్తుంది. కానీ ఇక్కడ సైడ్కు చూడండి, నేను చెప్పాను కదా మార్బుల్ అని, ఇదినే. ఇది ఒక వర్షాకాలంలో ఎండాకాలంలో దీని యొక్క ఆకారం అయితే మారుతుంది. అప్పుడు మాత్రం దాని యొక్క ఆకారం కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, మనం ముందు ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అశ్వమేధ చేసినటువంటి చోటు. ఇక్కడ అశ్వమేధ ట్యాంకర్ అని కూడా ఈ ప్రదేశానికి పేరు వచ్చింది. ఎందుకంటే యాగం చేసిన తర్వాత ఈ చోటుని మొత్తం వాటర్తో నింపేవారంట. చూడండి, రాజులు అప్పట్లో ఇక్కడనే యజ్ఞం చేసేవారంట. ఇక్కడ ఇక్కడ అక్కడ స్నానం ఆచరించి మరియు ఇక్కడ నీటితో స్నానాలు ఆచరించి యజ్ఞాలకు హోమాలకు కూర్చొని యజ్ఞాలు చేసేవారంట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పవిత్రంగా మరియు అశ్వత్థామ యాగం అంటే చాలా వాళ్ళ విధి విధానానుసారం బాగా చేసేవారంట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా వచ్చేసి యాగం చేసినటువంటి చోటు. ఈ పెద్దగా మీకు ఇది కనిపిస్తుంది చూడండి, ఇక్కడనే యాగం చేసేవారంట. రాజులు కానివ్వండి మరియు మునులు కానివ్వండి, యాగాలు హోమాలు ఇక్కడనే చేసుకుంటూ ఉండేవారంట ఫ్రెండ్స్. వాళ్ళు యాగం మొత్తం చేసిన తర్వాత సంపూర్ణమైనాక ఈ చోటు మొత్తం వాటర్తో నింపేవారు. అందుకే ఇది అశ్వత్థామ యాగం అని ఇక్కడికి పేరు కూడా వచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కనిపించే ఇక్కడనే పైప్ లైన్ సిస్టంతో వాటర్ని స్టోరేజ్ చేసి ఈ వాటర్తో అతి పవిత్రంగా ఈ చోటుని చూస్తారంట. అందుకోసమనే యాగం అంతా అయిపోయే తర్వాత కూడా ఇది వాటర్తో ఫుల్ ఆఫ్ వాటర్తో నిండి ఉంటుంది. అందుకే ఇది అశ్వత్థామ యాగం అని ఇక్కడ చోటు. మరియు తర్వాత ఏంటి ఎలా ఉంది అనేది చూడండి. ఇక్కడ నుంచి రాజులు వారు పహారీ గోడను నాలుగు దిక్ నాలుగు వైపులా ఇలా కట్టి ఇటు నుంచి వెళ్ళి వాళ్ళ రాజ్యంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడొచ్చు ఫ్రెండ్స్. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక గుండు ఆకారంలో వాళ్ళు పెట్టి ఇలా సొరంగ మార్గంలో నుంచి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇటు బయట నుంచి వెళ్ళి చూస్తే వాళ్ళ రాజ్యంలో ఏమవుతుంది ఏంటి అనేది చూసుకోవడానికి వీలుగా అనుకూలంగా ఉండేది. చూస్తున్నారు కదా, అప్పట్లో రాజులు ఇలా కూడా వాళ్ళ యొక్క రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా. మరి ఇంకెందుకు లేటు, మరిన్ని కొత్త వీడియోస్తో మీ నసీమా చూస్తూనే ఉండండి నసీమా ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మట్టుకు బావి ఫ్రెండ్స్. అప్పట్లో వా నీళ్లకు ఎలాంటి కరువు లేకుండా ఉండడానికి ఈ వాటర్ స్టోరేజ్ లాగా ఒక బావి లాగా ఉపయోగించుకునే వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మట్టుకు కొంతవరకు మార్పులు అయితే చేశారు ఫ్రెండ్స్, అప్పటి కాబట్టి. అప్పుడు వాళ్లకు ప్రజలకు ఎలాంటి నీటి బాధలు మరియు సమస్యలు ఉండొద్దని ఇలా చేశారు.